అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం.
నేను మన ఛానల్లో ఇదివరకు రవ్వ పునుగులని, విజయవాడ పునుగులు అని పునుగుల్లో హాట్ వెరైటీస్ చూపించాను. వాటి లింక్స్ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. అయితే ఈరోజు మాత్రం నేను మీకు sweet punugulu చూపించబోతున్నాను. ఇవి బేకరీస్లో ఎక్కువగా దొరికే స్వీట్ మిల్క్ బన్స్. సో రండి ఈ రెసిపీని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లో ఒక కప్పంత మైదా పిండిని తీసుకుంటున్నాను. ఇది రెండు వందల యాభై ఎంఎల్ మెజరింగ్ కప్. ఇందులో అదే కప్పుతో ముప్పావు కప్పంత పంచదార పొడి వేయాలి. అలాగే అర టీ స్పూన్ అంత వంట సోడా వేసి మొత్తం అంతా ఒక్కసారి కలపాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్లంత పాలు వేస్తున్నాను. దీంతో పాటు పావు కప్పంత ఫ్రెష్ పెరుగు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యి కూడా వేయాలి. ఇవన్నీ వేస్తేనే పునుగులు టెక్స్చర్ బాగుంటుంది. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. ఇందులో ఏ మాత్రం నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. బట్ మీకు పిండి బాగా గట్టిగా ఉందనిపిస్తే ఒక రెండు టేబుల్ స్పూన్లంతా నీళ్లు యాడ్ చేసుకుని పిండిని తయారు చేసుకోవచ్చు. ఇది కాస్త జారుగా, కొద్దిగా గట్టిగా అచ్చం మన బోండాల పిండిలానే ఉండాలి. అప్పుడే పునుగులు బాగా వస్తాయి. ఈ పిండి కాస్త గట్టిగా ఉంది కాబట్టి నేను అర టేబుల్ స్పూన్ అంత నీళ్లు పోస్తున్నాను. మీరు ఎక్కువ నీళ్లు పోస్తే పిండి పలసగా అయిపోతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసి నీళ్లు పోయాలి. ఇదంతా మళ్ళీ బాగా కలపాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా కాస్త అంటుకున్నట్టు ఉండాలి, అప్పుడే కరెక్ట్గా ఉన్నట్టు. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టి కనీసం పది పదిహేను నిమిషాల వరకు వదిలేయాలి. ఒక సాస్ ప్యాన్లో అరకప్పంత పంచదార తీసుకుంటున్నాను. ఇందులో పావు కప్పంత నీళ్లు పోయాలి. పంచదార పూర్తిగా నీళ్లలో మునిగి అది పూర్తిగా కరిగేంత వరకు తిప్పుతూ ఉండాలి. ఇక్కడ మనకి ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు. జస్ట్ లేత పాకం ఇలా ముట్టుకుంటే లైట్గా అంటుకుంటూ ఉండాలి. ఇప్పుడు పునుగుల్ని వేయించడానికి ఒక వెడల్పాంటి కడాయిలో వేయించడానికి సరిపడా నూనె పోస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలి. ఇప్పుడు అరచేతిలో నూనె అప్లై చేసుకుని పిండిని తీసుకుని బాండీలో చిన్న చిన్న పునుగులుగా వేయాలి. నూనె రాసుకుంటే పిండి చేతికి అంటుకోకుండా ఉంటుంది. పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వీటిని వేయించాలి. లేదంటే హై ఫ్లేమ్లో పైకి రంగు మారిపోయి లోపల మాత్రం పచ్చిగానే ఉంటాయి. మనం పిండిలో వంట సోడా వేసాం కాబట్టి ఇవి చక్కగా పొంగాయి. మధ్యలో గరిటతో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా అయితే అన్ని వైపులా సమంగా వేగుతాయి. పునుగుల్ని అన్ని వైపులా ఇలా బాగా దోరగా వేయించిన తర్వాత నేను ఒక పేపర్ టవల్లో వేస్తున్నాను. అన్నిటినీ ఇలా వేయించి పేపర్ టవల్లో వేసి పూర్తిగా చల్లారించాలి. వీటిని వెంటనే పాకంలో వేస్తే మెత్తగా అయిపోతాయి. నేను ఇప్పుడు చల్లారిన పునుగుల్ని కొన్ని తీసుకుని పాకంలో వేసి జస్ట్ లైట్గా ఇలా తిప్పుతూ కోట్ చేస్తున్నాను.
వీటి మీద పాకం ఒక సింగిల్ కోట్ వచ్చేట్టు కలిపితే సరిపోతుంది. ఆ తర్వాత వెంటనే వీటిని బయటికి తీసేయచ్చు. ఇదే విధంగా వేయించిన పునుగులన్నిటినీ షుగర్ సిరప్తో కోట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంతే అండి, మన పాకం పునుగులు తయారైనట్టే. ఇవి లోపల మెత్తగా, పైన మాత్రం భలే క్రిస్పీగా ఉంటాయి. ఈ పునుగులన్నీ మీరు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో వేసి పెట్టుకుంటే ఈజీగా రెండు మూడు రోజుల పాటు తినొచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మిస్ అవ్వకుండా చూడాలంటే home cooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
The second edition of our home cooking book is now available on our website twenty-one frames dot in. I'll give you the link in the description. You can go and check it out. The book is currently available only in India for now, so you can place your orders on twenty-one frames dot in.